దుర్గాదేవి స్తుతి మహాభారతంలో అజ్ఞాతవాసానికి ముందు ధర్మరాజు చేసిన ప్రార్థన. యశోదాగర్భ సంభూతాం నారాయణ వరప్రియాం నందగోపకులే జాతాం మాంగళ్యాం కురువర్ధినీం. యశోద గర్భం నుండి పుట్టి నారాయణునికి ప్రియమైన నందగోపుని వంశంలో జన్మించి అందరికీ శుభములిచ్చి వంశాభివృద్ధి కలిగించే తల్లి. కంస విద్రావణకరీం అసురాణాం క్షయంకరీం శిలాతట వినిక్షిప్తాం ఆకాశం ప్రతిగామినీం. కంసుని పారద్రోలి అసురులను నాశనం చేసి రాతి మీద కొట్టబడిన ఆకాశ మార్గంలో పయనించిన వాసుదేవుని సోదరి. వాసుదేవస్య భగినీం దివ్యమాల్య విభూషితాం దివ్యాంబరధరాం దేవీం ఖడ్గఖేటకధారిణీం. దివ్యమైన పూలమాలలు, వస్త్రములు, ఖడ్గమును, డాలు దాల్చిన దేవి. జయాత్వం విజయా చైవ సంగ్రామే చ జయప్రదా మమాపి విజయం దేహి వరదాత్వం చ సాంప్రతం. నీవే జయము, విజయము, యుద్ధములో జయమునిచ్చే దానవు, నాకు కూడా విజయాన్ని ప్రసాదించే వరాన్ని ఇప్పుడు ఇయ్యుము. వింధ్యే చైవ నగశ్రేష్ఠే తవ స్థానం హి శాశ్వతం కాళి కాళి మహాకాళి ఖడ్గఖత్వాంగధారిణి. కాళి మహాకాళి ఖడ్గము కపాలం కలదండం ధరించి పర్వత శ్రేష్టమైన వింధ్య పర్వతాన్ని శాశ్వత నివాసం చేసుకున్నావు. దుర్గా తారయసే దుర్గే తత్వం దుర్గా స్మృతా జనైః కాంతారేష్వ వసన్నానాం మగ్నానాం చ మహార్ణవే దస్యుభిర్వా నిరుబ్ధానాం త్వం గతిః పరమానృణాం జలప్రతరణే చైవ కాంతారేష్వటమీషు చ. ఓ తల్లి, భరింపరాని కష్టాల నుండి తరింపచేస్తావు కాబట్టే నిన్ను ప్రజలు దుర్గా అని కొలుస్తారు. అడవుల్లో చిక్కుకున్న వారికి, సముద్రం దాటే వారికి, దుర్గమమైన మార్గాలలో పయనించే వారికి, క్రూరుల బారిన పడేవారికి నీవే గతి. ఏ స్మరంతి మహాదేవి నచ సీదంతి తే నరా. నిన్ను స్మరించిన వారు నీ కార్యాలలో కష్టాల పాలు కారు. త్వం కీర్తిః శ్రీధృతిః సిద్ధిః హ్రీ విద్యా సతం సంతతిర్మతిః సంధ్యా రాత్రి ప్రభా నిద్రా జ్యోత్స్నా కాంతిః క్షమాదయా.
నీవే కీర్తివి, శుభానివి, ధైర్యానివి, సిద్ధి, లజ్జ, విద్య, సంతానం, బుద్ధి, సంధ్య, రాత్రి, తేజస్సు, నిద్ర, వెన్నెల, కాంతి, ఓర్పు, దయ మొదలైన రూపాలన్నీ నీవే. నృణాం చ బంధనం మోహం పుత్రనాశం ధనక్షయం వ్యాధిం మృత్యుం భయం చైవ పూజితా నాశయిష్యసి. నిన్ను పూజించే వారి బంధనం, మోహం, పుత్రశోకం, ధననాశనం, రోగం, మృత్యువు, భయము తీరుస్తావు. సోహం రాజ్యాత్ పరిభ్రష్టః శరణం త్వాం ప్రపన్నవాన్. అమ్మా, ఇప్పుడు నేను రాజ్యభ్రష్టుడనయ్యాను, నీ శరణు వేడుతున్నాను. ప్రణతశ్చ యథామూర్ధ్నా తవ దేవీ సురేశ్వరి త్రాహి మాం Padmapatrakshi సత్యే సత్యా భవస్వనః. దేవతలకు కూడా దేవివైన నీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నీవు కలువరేకులు వంటి ప్రసన్నమైన కనులు కలదానవు. నన్ను రక్షించు. నీవే సత్యము. మా పట్ల సత్యం కమ్ము. మహాభారతం విరాట పర్వం ఆరంభంలో పాండవులు అజ్ఞాతవాసానికై విరాటుని కొలువుకు వెళ్లే ముందు ధర్మరాజు దుర్గాదేవిని స్తుతించిన శ్లోకాలు ఇవి. యుధిష్ఠిరుడి వంటి ధర్మప్రభువుకు సత్యసంధునకు కూడా కష్టాలు తప్పలేదు. అఖండ భారతదేశాన్ని పాలించవలసిన పాండు కుమారులకు తమ నిజస్వరూపం తెలియకుండా మారువేషాలలో ఇంకొకరి పంచన ఉండాల్సిన అగత్యం వచ్చింది. మరి అటువంటి సమయంలో శరణు ఎవరు? AdiParashakti దుర్గయే. ధర్మరాజు ఆ తల్లిని నారాయణుని సోదరిగా కంసుని మరణానికి కారణమై దానిని ఆ అసురునికి స్వయంగా తెలిపిన యోగమాయగా గ్రహించి స్తుతిస్తాడు. ఎంతో భక్తితో ధర్మరాజు కొలవగానే అమ్మ ప్రత్యక్షమై, నాయనా, మీకు త్వరలోనే విజయం కలుగుతుంది. నా అనుగ్రహం వలన విరాటుని కొలువులో మీరుండగా మీ జాడను కౌరవులతో సహా ఎవరూ తెలుసుకోలేరు. నన్ను స్మరించిన వారికి నేను సదా రక్షగా ఉంటాను అని ఆశీర్వదిస్తుంది. మనం కొలిచే దుర్గా స్వరూపం సనాతనమైనదని చెప్పడానికి ఇదే నిరూపణ. అంతకు ముందు కూడా ఎన్నో మార్లు ఎంతో మంది AdiParashakti రూపాన్ని కొలిచారు. ధర్మరాజు చేసిన DurgaStuti మనకు భక్తి, ధైర్యం, విజ్ఞానం ప్రసాదించే మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈ శ్లోకాలలోని తత్వాన్ని మనం ఎలా అనుభవిస్తున్నామో, మన జీవితంలో దుర్గాదేవి పాత్రను ఎలా గ్రహిస్తున్నామో తెలుసుకోవడానికి కొన్ని ప్రశ్నలు. ధర్మరాజు దుర్గాదేవిని శరణు కోరిన సందర్భం మీకు తెలుసా? దుర్గా తారయసే దుర్గే అనే శ్లోకాన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటారు? ఈ స్తుతిలో దుర్గాదేవి యొక్క ఏ రూపం మీకు అత్యంత ప్రియమైనది? మీ జీవితంలో దుర్గాదేవి అనుగ్రహం అనిపించిన సందర్భం ఏదైనా ఉందా? నీవే కీర్తి, విద్య, ధైర్యం అనే భావనను మీరు మీ జీవితంలో ఎలా అన్వయించుకుంటారు? ఈ DurgaStuti మీ హృదయాన్ని తాకిందా? మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి పురాణ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.